జీనియస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో స్థానం పొందిన కోటన్ రెడ్డి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు అరవై రోజుల్లో పూర్తి చేసిన ఘనత రూరల్ ఎమ్మెల్యే కోటన్ రెడ్డి శ్రీధర్ రెడ్డికే దక్కింది నెల్లూరు నగరంలోని రవీంద్రనాథ్ ఠాగూర్ కళ్యాణ మండపంలో శుక్రవారం సమావేశాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా అభివృద్ధి పనులను అరవై రోజుల్లో పూర్తి చేసి నాయకులు కార్యకర్తలు అధికారుల చేత ఒకేసారి ప్రారంభించి రికార్డు సృష్టించారన్నారు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటన్ రెడ్డి రెడ్డి గిరిధర్ రెడ్డి ఆలోచనకు గుర్తింపుగా జీనియస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ఆధ్వర్యంలో కోటన్ శ్రీధర్ రెడ్డి కోటన్ గిరిధర్ రెడ్డికి షీల్డ్స్ మెడల్స్ ను బహుకరించడం జరిగింది ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ శ్రీ సీనియర్ నేత బర్నాబాస్ జలదంకి సుధాకర్ తో పాటు నెల్లూరు రూరల్ నియోజకవర్గం పలువురు నాయకులు పాల్గొన్నారు నూట డెబ్బై ఐదు విషయాలు ప్రతి సంవత్సరం విగ్రహాన్ని గురించి రావడం జరిగింది నేను నా ఇప్పటికా ఒక శాసన సభ్యులు మరి శ్రీ కోటంపెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరి శ్రీ కె దుర్గారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ మీరు సాధించిన ఘనత అందరూ మామూలు విషయం అని అనుకుంటున్నారు ఎంతమంది మామూలు విషయం అనుకుంటున్నారు అనుకోవట్లేదు కదా అది ఛాలెంజ్ లైఫ్లో ఎవరైనా ఏదైనా బాధ్యత తీసుకున్నారు అని అంటే ఛాలెంజింగ్ గా ముందకు వెళ్ళడమే లైఫ్లో పెద్ద ఛాలెంజ్ ఈ ఛాలెంజ్లో అతి గొప్పగా వారు చిన్నతనం నుంచి వారు చేపడుతున్న చక్కటి బాధ్యతని ఒక రూపం అందించారు ఏదో అందరు చేస్తారు మంచి చేస్తారు కానీ నలుగురికి అది ఉపయోగపడే విధంగా అట్లాగే అందరికీ శాశ్వతంగా గుర్తుండిపోవాలి అని అంటే దాన్ని ఒక ప్రణాళికాబద్ధంగా అందరి నలుగురిని కలుపుకుంటూ ముందరికి వెళ్తూ మన సమాజానికి మనకున్న బాధ్యత నిర్వర్తించడంలో మనం ఏ విధంగా అంటే ప్రతి ఒక్క మనిషి వారి జీవితంలో ఒక గుర్తును వదలాలి ఎందుకు అది ఒక లెగసీ మన తర్వాత తరం వారు కూడా దాన్ని గుర్తు పెట్టుకునే విధంగా మనం ఒక సో ఈ విషయంలో వీరిరువురు చక్కని బాధ్యతను నిర్వర్తించారు దానికి మేము చాలా సంతోషిస్తున్నాం మనం అందరం వారితో మరొకసారి ఒక మనిషి పుట్టుక అది సర్వసాధారణం అందరూ పుడతారు వెళ్ళిపోతారు కొందరు మధ్యలో వెళ్ళిపోతారు కొందరు ఆఖరిలో వెళ్ళిపోతారు కానీ ఈ జీవిత గమనంలో మనం చేసే ప్రతి ఒక్క పని పరులకు ఉపయోగపడే విధంగా ఉండాలి అంటే అది చాలా ఉన్నతమైన ఆలోచనలతో ఉన్నవారికే సాధ్యం అందులోనూ ఒక బాధ్యత గల ఎమ్మెల్యేగా మరి గవర్నమెంట్ రిప్రజెంటేటివ్గా పీపుల్స్ రిప్రజెంటేటివ్గా ఉన్నప్పుడు వారి పనులే కాకుండా వీరు చేసిన మూడు వందల ముప్పై తొమ్మిది

have set a remarkable record by successfully integrating 339 works within a span of one hour. All these works were completed in just 60 days in collaboration with politicians, government officials and public. This outstanding achievement has been officially recognized and recorded in the international మంచిగా మనం చూసాము కానీ వారు అనుకున్నది మన అందరి దగ్గర తెలియించే ఎందుకంటే పనులు చేయడం ఎంత ముఖ్యమో దాని ప్రచారం చేసుకోవడం కూడా అంతే ముఖ్యం ఈరోజు వారు అంటే వారు చెప్పడం కాదు ప్రజలందరినీ అందులో ఇన్వాల్వ్ చేసి ఇది మొత్తం ప్రతి ఒక్కరికి విషయం విషయాన్ని చేరేటట్టు చేసిన ఘనత వారికి మాత్రమే జరుగుతుంది వారు అనుకున్న విధంగా ఒక గంటలో శంకుస్థాపన చేశారు అలాగే ఆ రోజు టార్గెట్ పెట్టారు చేసుకొని హోల్స్ అన్ని కంప్లీట్ కావాలని కోసం చాలా మందితో పాటు మేము కూడా అనుకున్నాం మరీ ఇంత టైం పెట్టి తండ్రి చెప్తున్నా అరవై పనులు ఎలా ఉంటాయని కానీ అది నిజంగానే అరవై రోజులు కాదు ఒక ఐదు రోజులు ఉండదు అంటే మే ట్వంటీ తరఫు నుంచి మే ఫిఫ్టీన్త్ కి కంప్లీట్ చేసి అన్ని మళ్ళీ కరెక్ట్ గా గంటలో మూడు వందల ముప్పై తొమ్మిది వర్క్స్ కార్యకర్తల చేత ప్రజల చేత ఓపెన్ కూడా చేయించారు సో అందుకంటే సాధించలేదు ఏమీ లేదు అది వారు ప్రత్యక్షంగా మన అందరికి ఇచ్చే మనందరూ క్షేమించి చూపించారు వారికి దానికి వాళ్ళందరికీ కూడా అంటే మనం ఒక మంచి కార్యక్రమంలో మన అందరూ ఇన్వాల్వ్ చేసిన ధన్యవాదాలు తెలియజేస్తూ మనం ఏదైతే గత రెండు నెలల క్రితం ఈ నెల్లూరు రోడ్ నియోజకవర్గంలో నగర కార్పొరేషన్ పరిధిలో మనం నలభై కోట్ల రూపాయలతో మూడు వందల ముప్పై శంకుస్థాపన చేసే రోజే అరవై రోజుల్లో కంప్లీట్ చేయాలని ఒక నిర్ణయం తీసుకుంటే చెప్పుకున్నాము దాని ప్రకారం ఆ పనులన్నీ కూడా యాభై ఐదు రోజుల్లో పూర్తి చేయగలి ముఖ్య కారణం ఏదో ఒక్కతో ఏది అవదు అందరూ ఎవరు ఎవరెమ్మ గారు అందరూ కలిసికట్టుగా చేస్తే నవసేదానికి కూడా ఆరో కంప్లీట్ ఒక ఉదాహరణ ముఖ్యంగా ఈ వర్కులు కంప్లీట్ అయ్యే విధానంలో అటు నగర కార్పొరేషన్ అధికారులు కానీ అదేవిధంగా కాంట్రాక్టర్లు ప్రతి డివిజన్ ఉన్న మీలాంటి మిత్రుల సహకారం మొదలైంది ఎవరికి వారు వారి డివిజన్ లో వారి పార్టీలో వారి వీధిలో ఒక వర్క్ జరుగుతుంటే శంకుస్థాపన చేసిన రోజు చేత శంకుస్థాపన చేయించాం వారందరూ కూడా వ్యక్తిగతంగా తీసుకుని మనం మన సొంత ఇల్లు కట్టుకుంటేనో సొంత బిజినెస్ చేస్తేనో ఎలా అయితే ఉదయం నుంచి రాత్రి దాకా ఉంటామో ఆ విధంగా ప్రజల భాగస్వామ్యం చేస్తూ అక్కడ ఉన్న మిత్రులు పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ జగన్ రెడ్డి గారి అభిమానులు కానీ ఎవరికి వారు అక్కడ ప్రత్యేకంగా చొడవ తీసుకుని ఈ వస్తువులన్నీ అరవై రోజుల్లో కంప్లీట్ అయ్యడానికి ఈ రోజు ఒక ఎమ్మెల్యే గారి ఆఫీస్ ఎమ్మెల్యే గారితో సాధ్యమైంది కాదు అందరూ కలిసి ఆలోచన విధానం ఎలా చేయాలా ప్రజలకి మూడోసారి అత్యంత నమ్మకంతో మనకు ఒక విజయం ఇచ్చేవారు ప్రజలను ఎలా తీసుకోవాలని ఒక ఆలోచన చేసి ఆలోచన విధానాన్ని జనంకి కార్యకర్తలకి నాయకులకి చెప్పినప్పుడు ఆ ఆలోచన విధానాన్ని ప్రతి ఒక్కరు కూడా దాన్ని సీరియస్ గా తీసుకుని ఈ వర్లాన్ని కంప్లీట్ చేయడానికి కూడా వీళ్ళందరూ కూడా అందరి సహకారం వెల్లు డ్రోగా నియోజకవర్గంలో ఉన్న ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కోటమి నాయకులు కానీ అదేవిధంగా ఎక్కడికక్కడ స్థానిక ప్రజలు ఎన్ని అధికారులు అందరూ కలిసికట్టుగా దీన్ని మనం ఛాలెంజ్ గా తీసుకొని కంప్లీట్ చేయగలిగా నెల్లూరు గౌరవ నియోజకవర్గ ప్రజలు ఎంత చేసినా తీర్చలేని ఇవ్వడం అయితే ఇవన్నీ ఒక వ్యక్తి అయితే ఇవన్నీ చేయడానికి కూడా మాకు అన్ని విధాల రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్థానిక మంత్రివర్యులు నారాయణ గారు కానీ రామారాయణ గారు కానీ అందరూ కూడా ఎప్పటికప్పుడు మాకు అన్ని విధాలా ఈ వర్క్ పరంగా అండదండలుగా ఉండి మాకు ఎన్ని సాయం చేస్తారు నెల్లూరులో నియోజకవర్గం ప్రజల క్షేమం సంక్షేమమే ఏ పనిచేస్తున్నాం భవిష్యత్తులో కూడా అదే విధంగా జరుగుతుంది అదేవిధంగా ఈ నెల్లూరు గోదావరి వర్తులకు సంబంధించి ఏదైతే అరవై రోజుల్లో పంపిణీ చేస్తున్నాము భవిష్యత్తులో కూడా మరిన్ని నిధులు తీసుకొచ్చి నెల్లూరు గోదావరి నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి పదాలు నడిపించేదానికి శ్రీధర్ రెడ్డి గారు శక్తివంతం కృషి చేస్తున్నారు ఇంత మేము చేసినప్పుడు దీన్ని గుర్తించి మాకు అటు ఎమ్మెల్యే గారు చిరణ్ రెడ్డి గారికి కానీ నాకు అవార్డు ఇచ్చినందుకు మోడీ గారికి చీఫ్ కోమార్డిటర్ విజయలక్ష్మి గారికి వారి సంస్థ అధిపతులకి ప్రత్యేకంగా నెల్లూరు ఊర్రల్ నియోజకవర్గ పక్షాన ప్రజల పక్షాన తెలుగుదేశం పార్టీ పక్షాన ప్రత్యేకంగా వారిద్దరికి అదేవిధంగా అధిపతులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిసిన బట్టం అప్లై ఎందుకు పట్ల మనకు ముందే నియోజకవర్గం ప్రజలు గురించి ఇంతవరకు ఇండియాలో కానీ మనకి దేశం నిరుద్యోగాల్లో కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఇలా జరగలేదు అప్లై చేస్తున్నా వచ్చే దిశలో లేకపోలేదు అని చెప్పారు ఈ కార్యక్రమం ఇంత అద్భుతంగా జరగడానికి ఈరోజు అవార్డు రావడానికి తానికి ప్రాసెస్ చేసి అన్ని తానే చూసుకున్న మిత్రులు బందరికి కూడా ప్రత్యేకంగా